అందరికీ నమస్తే. Welcome to Royal Life in Numerology. నేను Venkatareddi, న్యూమరాలజిస్ట్. ఒక వ్యక్తి యొక్క జన్మ సంఖ్య, విధి సంఖ్య ఆధారంగా అనేక విషయాలను మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తి యొక్క జన్మ సంఖ్య, విధి సంఖ్యను ఎలా తెలుసుకోవాలో నేను మీకు ప్రీవియస్ వీడియోలో తెలియజేయడం జరిగింది. జన్మ సంఖ్య, విధి సంఖ్య జీవితాన్ని మారుస్తుందా అనేటువంటి టైటిల్తో ఆ వీడియోను చేశాము. ఎవరైనా జన్మ సంఖ్య, విధి సంఖ్య తెలుసుకోవడం తెలియకపోతే ఆ వీడియోను కనుక చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనము ప్రీవియస్ వీడియోలో కొన్ని తేదీల్లో పుట్టినటువంటి వారికి ఏ విధమైనటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మరికొన్ని తెలియజేస్తాను. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తారీఖులలో జన్మించినటువంటి వ్యక్తులకు కొన్ని రెమెడీస్ తెలియజేస్తున్నాను. విధి సంఖ్య మాత్రమే మారుతుంది, జన్మ సంఖ్య మాత్రము సేమ్ ఉంటుంది. ఐదు జన్మ సంఖ్య, ఒకటి విధి సంఖ్య కలిగినటువంటి వ్యక్తులు కంటి దోషం ఉన్నవారికి కళ్ళద్దాలను దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య రెండు ఉన్నటువంటి వ్యక్తులు తల్లిదండ్రులను సేవించాలి. కేవలము ఐదు జన్మ సంఖ్య, విధి సంఖ్య రెండు ఉన్న వాళ్ళే మాత్రమే తల్లిదండ్రులను కాదు, ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులను సేవించాలి, తల్లిదండ్రులను ఆరాధించాలి. తల్లిదండ్రులు సేవ చేస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య రెండు వాళ్ళు మాత్రం మరీ ప్రధానంగా ఈ విధమైనటువంటి రెమెడీని చేయాలి. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య మూడు ఉన్నటువంటి వ్యక్తులు వేద పండితులను తగు రీతిలో సన్మానించాలి. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య నాలుగు ఉన్నటువంటి వ్యక్తులు దేవాలయం దగ్గర ఉన్న కొలనులోని చేపలకు ఆహారం అందించాలి. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఐదు ఉన్నటువంటి వ్యక్తులు అనాథలను ఆదరించాలి, చేరదీయాలి, వారికి అన్న వస్త్రాలను వితరణ చేయాలి. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఆరు ఉన్నటువంటి వ్యక్తులు పేద అమ్మాయి వివాహానికి ధన సహాయం కానీ వస్త్ర సహాయం కానీ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఏడున్నటువంటి వ్యక్తులు వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఎనిమిది ఉన్నటువంటి వ్యక్తులు నల్ల కుక్కలకు ఆహారం వేయాలి. జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య తొమ్మిది ఉన్నటువంటి వ్యక్తులు తోబుట్టువులను ఆరాధించాలి, వారితో సైక్యతగా ఉండాలి. ఈ విధంగా నేను చెప్పినటువంటి రెమెడీస్ కనుక మీరు పాటిస్తే మీ జీవితంలో మీరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ నుంచి కొంత ఉపశమనం ఉంటుంది, పూర్తిగా కూడా ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలలో జన్మించిన వ్యక్తులకు పరిష్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ జన్మ సంఖ్య మాత్రం సేమే ఉంటుంది, ఆరే ఉంటుంది, విధి సంఖ్య మాత్రమే మారుతూ ఉంటుంది. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య ఒకటి ఉన్నటువంటి వ్యక్తులు అనాథలను ఆదుకోవాలి, వారికి ఆర్థిక సహాయం చేయాలి, అన్న పానీయాలను అందించాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య రెండు ఉన్నటువంటి వ్యక్తులు తల్లిదండ్రులను సేవించాలి. ఇంతకుముందే చెప్పాము, ప్రతి వారు కూడా తల్లిదండ్రులను సేవించాలి. మరి ముఖ్యంగా వీరు మాత్రము ఎక్కువగా తల్లిదండ్రులను ఆరాధిస్తేనే వీరు మంచి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య మూడు ఉన్నటువంటి వ్యక్తులు గురు పారాయణం చేయాలి, దక్షిణామూర్తిని పూజించాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య నాలుగు ఉన్నటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య ఐదు ఉన్నటువంటి వ్యక్తులు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య ఆరు ఉన్నటువంటి వ్యక్తులు శుక్ర జపంతో పాటుగా అనాథలకు అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య ఏడు ఉన్నటువంటి వ్యక్తులు సాధువులకు, పండితులకు తగినంత సహాయం అందించాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య ఎనిమిది ఉన్నటువంటి వ్యక్తులు కాకులకు తీపి పదార్థాలను ఆహారంగా ఇవ్వాలి. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య తొమ్మిది ఉన్నటువంటి వ్యక్తులు నవగ్రహాభిషేకం చేయాలి. ఇప్పుడు ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో జన్మించినటువంటి వ్యక్తులకు రెమెడీస్ తెలియజేస్తున్నాను. ఇక్కడ జన్మ సంఖ్య మాత్రం ప్రతి వారికి ఏడే ఉంటుంది, విధి సంఖ్య మాత్రమే మారుతూ వస్తుంది. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఒకటి ఉన్నటువంటి వ్యక్తులు పండితులను సన్మానించాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య రెండు ఉన్నటువంటి వ్యక్తులు కేతు జపంతో పాటుగా కిలోంబావు ఉల్వలను బ్రాహ్మణునికి సమర్పించాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య మూడు ఉన్నటువంటి వ్యక్తులు పేదలకు వస్త్రదానం చేయాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య నాలుగు ఉన్నటువంటి వ్యక్తులు చిత్రగుప్త దేవాలయ సందర్శనం చేసుకోవాలి, చిత్రగుప్తుణ్ణి పూజించాలి. జన్మ సంఖ్య ఐదు సారీ జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఐదు ఉన్నటువంటి వ్యక్తులు శివ పార్వతులను పూజించాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఆరు ఉన్నటువంటి వ్యక్తులు సాధువులకు, సన్యాసులకు అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఏడు ఉన్నటువంటి వ్యక్తులు పిచ్చివారికి, ఉన్మాదంతో ఉన్నటువంటి వారికి ఆహారాన్ని అందించాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఎనిమిది ఉన్నటువంటి వ్యక్తులు వికలాంగులకు సహాయం చేయాలి. జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య తొమ్మిది ఉన్నటువంటి వ్యక్తులు శివుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. ఇప్పుడు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వ్యక్తులకు రెమెడీస్ తెలియజేస్తాను. జన్మ సంఖ్య మాత్రం అందరికీ ఎనిమిదే ఉంటుంది, విధి సంఖ్య మాత్రమే మార్పు చెందుతుంది. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఒకటి ఉన్నటువంటి వ్యక్తులు కాకులకు తీపి పదార్థాలను ఆహారంగా అందించాలి. జన్మ సంఖ్య రెండు ఎనిమిది, విధి సంఖ్య రెండు ఉన్నటువంటి వ్యక్తులు నల్ల కుక్కలకు ఆహారం వేయాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య మూడు ఉన్నటువంటి వ్యక్తులు రుద్రా ఆశ్రమంలో అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య నాలుగు ఉన్నటువంటి వ్యక్తులు కాకులకు, పక్షులకు ఆహారం వేయాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఐదు ఉన్నటువంటి వ్యక్తులు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఆరు ఉన్నటువంటి వ్యక్తులు శివారాధన చేయాలి, వృద్ధులకు అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఏడు ఉన్నటువంటి వ్యక్తులు పండితులను, పురోహితులను ఆదుకోవాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఎనిమిది ఉన్నటువంటి వ్యక్తులు వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య తొమ్మిది ఉన్నటువంటి వ్యక్తులు కాకులకు, కుక్కలకు ఆహారం అందించాలి. ఇక చివరగా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి పరిష్కారాలు చేయాలో తెలియజేస్తాను. ఇక్కడ జన్మ సంఖ్య మాత్రం అందరికీ తొమ్మిదే ఉంటుంది, విధి విధి సంఖ్య మాత్రమే మార్పు చెందుతూ ఉంటుంది. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఒకటి ఉన్నటువంటి వ్యక్తులు శివారాధన చేయాలి, తరచుగా రక్తదానం చేయాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య రెండు ఉన్నటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి, వృద్ధాశ్రమంలో అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య మూడు ఉన్నటువంటి వ్యక్తులు పండితులు, పురోహితులకు అన్నదానం అందించాలి, తగిన సహాయం చేయాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య నాలుగు ఉన్నటువంటి వ్యక్తులు పేదలకు అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఐదు ఉన్నటువంటి వ్యక్తులు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఆరు ఉన్నటువంటి వ్యక్తులు శివారాధన చేయాలి, వృద్ధులకు, అనాథలకు అన్నదానం చేయాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఏడు ఉన్నటువంటి వ్యక్తులు శివ పార్వతులను పూజించాలి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య ఎనిమిది ఉన్నటువంటి వ్యక్తులు శనికి తైలాభిషేకం చేయండి. తండ్రి తరపు బంధువులకు తగిన సహాయం అందించండి. జన్మ సంఖ్య తొమ్మిది, విధి సంఖ్య తొమ్మిది ఉన్నటువంటి వ్యక్తులు దుర్గాదేవిని ఆరాధించాలి. అప్పుడప్పుడు రక్తదానం చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిష్కారాలు మీకు చాలా చిన్నవిగా అవుపిస్తాయి, అవుపిస్తుండొచ్చు. కానీ ఇవి హయత చండీయాగం చేసినంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. ఈ రోజులలో ఒక యజ్ఞ యాగాదులు క్రతువులు నిర్వహించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటిది, ఎంతో మంది ఎంతో మంది మార్బలం కావాలి.
సమయం కూడా కావాలి. నేను చెప్పినటువంటి పరిష్కారాలు చాలా అతి సూక్ష్మంగా, సులభతరంగా ఉన్నాయి. మేము అనేక వ్యక్తులకు వ్యక్తులపై ఈ పరిష్కారాలను ప్రయోగాత్మకంగా ప్రదర్శించి చక్కటి ఫలితాలను పొందిన తర్వాతనే మేము మీకు అందజేయడం జరుగుతూ ఉంది. మీరు నమ్మకంతో మీరు ఈ పరిష్కారాలను ఆచరించినట్లయితే మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. మేము గత పది సంవత్సరాల నుండి వేల మంది వ్యక్తులకు న్యూమరాలజీ ద్వారా నేమ్ కరెక్షన్ ఇచ్చి వారి యొక్క జీవితాలను చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. మీరు కూడా మీ అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఒకసారి మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. గతంలో డైరెక్ట్గా ఆఫీస్లో కన్సల్ట్ అయ్యేవారు ఇప్పుడు కేవలము మీరు మా ఫోన్ నెంబర్ ద్వారా కన్సల్ట్ అయ్యి మీరు మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని, అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయము, పుట్టిన ప్లేస్ను మాకు తెలియజేసి మా ఫోన్పే, గూగుల్ పే నెంబర్కు మా ఫీజును మీరు పే చేసినట్లయితే మీకు పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మా యొక్క WhatsApp number nine three nine eight double one two three five zero. అదే మాదిరిగా మా PhonePe and Google Pay number eight seven nine zero three one nine four six four. మనం ఒక మంచి పని చేస్తున్నప్పుడు మన వెంట ఉన్నవారు అనేక రకాలుగా మనల్ని డీగ్రేడ్ చేస్తూ ఉంటారు. ఆ విషయాలను మనం పట్టించుకోకుండా మనము వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకొని మనం ముందుకు నడిచినప్పుడే మన జీవితంలో ప్రగతి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. మా యొక్క అమూల్యమైన వీడియోలను మీరు సందర్శించాలి అంటే, వీక్షించాలంటే మా యొక్క వీడియోలు ఎప్పటికప్పుడు మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ ఉంటేనే విలువైనటువంటి సమాచారాన్ని, ఎంతో సమాచారం మా దగ్గర ఉంది, ఆ సమాచారాన్ని మీకు అందిస్తాము. Thank you so much.